శ్రీ మహావిష్ణువు తన మూడు అవతారాలలోనూ ఒకే దంపతుల కడుపున ఎందుకు పుట్టాడో తెలుసా? దీని వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. పూర్వం స్వయంభువ మన్వంతరంలో దేవకీదేవి పృశ్ని అనే మహాపతివ్రతగా పుట్టింది. వసుదేవుడు, సుతపుడు అనే ప్రజాపతి. వీరిద్దరూ బ్రహ్మదేవుని ప్రేరణతో శ్రీ మహావిష్ణువుకు ఘోరమైన తపస్సు చేశారట. ఎండనక వాననక చలి మంచు అని లెక్క చేయక ఆకులు అలములు తింటూ మహా తపస్సు చేశారు. వీరి కోసం శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమైతే మోక్షాన్ని కోరక శ్రీ మహావిష్ణువుకు సాటి అయిన కొడుకు కావాలని కోరుకున్నారట. అయితే తనకు సాటి అయిన వాడు ఇంకొకడు ఉండడు కాబట్టి శ్రీ మహావిష్ణువే కొడుకుగా పుడతాను అని చెప్పేసి వారికి వరం ఇచ్చాడు. కాబట్టి ఆ జన్మలో వారిద్దరికి పృశ్నిగర్భుడుగా శ్రీ మహావిష్ణువు జన్మించాడు. ఇక రెండవ జన్మలో అదితి కశ్యపులకు పొట్టివాడైన వామనునిగా అవతారం ధరించి అదితి కశ్యపులకు కుమారునిగా జన్మించాడు. ఇక మూడవ జన్మలో శ్రీకృష్ణుని అవతారమెత్తి దేవకి వసుదేవునికి పుత్రునిగా జన్మించాడు. అయితే ఆ జన్మలో ఇక మీదట ఈ మూడు జన్మలే ఇక మీదట వారికి పుత్రునిగా జన్మించను, వారికి ఇంత పుణ్యం కలిగింది కాబట్టి ఇంక మీదట వారిద్దరికీ జన్మ అంటూ ఉండదు, వారికి మోక్షం లభించి భగవంతునిలో చేరుకుంటాడని వారిద్దరికీ వివరించాడట శ్రీకృష్ణుడు. ఇలా మూడు జన్మలలోనూ శ్రీ మహావిష్ణువును పుత్రునిగా పొందిన ఆ దంపతులకు ఎంత పుణ్యం లభిస్తుందండి. ఇంకా మరి మరింకో జన్మ మానవులుగా ఎందుకు పుడతారు? మోక్షం పొంది శ్రీ మహావిష్ణువులో లీనమై ఉంటారు. ఇలాంటి మరెన్నో విశేషాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ధన్యవాదాలు.